ఇగోండి, ఈ మధ్య కాలంలో మేము అమెరికా వెళ్ళొచ్చాం కదండి, అది మీ అందరికీ తెలుసు కదా. ఇంకా మేము డల్లాస్ వెళ్ళామండి, అమెరికాలో డల్లాస్ వెళ్ళాం మా అబ్బాయిల్ని తీసుకొని, మా పిల్లలు తీసుకొని వెళ్ళారు మమ్మల్ని. డల్లాస్ వెళ్ళాక ఇంకా మాకు చాలామంది చెప్పారండి, డల్లాస్ వెళ్ళాక కంపల్సరీ మీరు కసినో వెళ్ళండి, చాలా బాగుంటుంది, ప్రపంచంలో కల్లా చాలా పెద్దదని చెప్పారు. ఇంకా సరే డల్లాస్ వెళ్ళాం కదా అన్నట్టు కదా ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మేము అక్కడికి వెళ్ళామండి. అయితే మనకి డల్లాస్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఒక మాలో హోమ్ అని, ఇది స్టేట్ అనమాట. ఇంకా అయితే వెళ్ళామండి. వెళ్ళాక లోపల మనీ ఏమీ పే చేయలేదండి, డైరెక్ట్గా వెళ్ళాము. వెళ్ళాక వెళ్ళేటప్పుడు మాత్రం నే మా ఇద్దరు బాబులు, నేను, మా సారు, మా వారు, ఇంకా మా మేనల్లుడు, మేనల్లుడు వాళ్ళ ఫ్రెండ్, అందరం నా ఆరుగురం కలిసి వెళ్ళామండి. ఈవినింగ్ రాత్రి వచ్చేసి ఏడున్నరకి బయలుదేరాము మేము. అక్కడికి ఒక వన్ అవర్ ప్రయాణం చేశాక వచ్చిందండి. కారులో వన్ అవర్ వెళ్ళామన్నమాట. వెళ్ళాక వచ్చింది. అయితే లోపలికి వెళ్ళాక ఉందండి అసలు అదొక్క ప్రపంచమేనండి. అసలు ఎంత బిజీ బిజీగా ఎంతమంది, అసలు ఒక గేమ్కి ఇంతమంది, అందుకే ఇది ఎంత పర్టికులర్గా చూడమన్నారని చెప్పేసి నాకు అర్థమైపోయింది. చాలా బాగుందండి, కలర్ఫుల్గా అనమాట. నాకైతే ఇది ఒక ప్ర ఇంకొక ప్రపంచానికి వచ్చినట్టుగానే ఉందండి. ఇంత పెద్ద కసినో, ఇంత పెద్దగా ఒక గేమ్ ఆడటానికి ఇంత పెద్ద హోమ్ నేను ఎప్పుడూ చూడలేదండి కసినో. కాబట్టి నేను హైదరాబాద్లో, మన ఇండియాలో కానీ ఫారెన్లో కానీ ఎక్కడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చూడటం. ఇంకా వెళ్ళాక లోపలికి వెళ్ళాక అక్కడ డ్రింక్స్ ఉన్నాయండి. మా అబ్బాయి పోయి డ్రింక్స్ తెచ్చుకొచ్చా, అంటే కూల్ డ్రింక్స్ అండి, సాఫ్ట్ డ్రింక్స్. అయితే దీంట్లో బీర్, బ్యాండ్రీ అన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ కూడా మనీ పే చేసి తీసుకోవాలి. ఇంకా మనకు అలవాటు లేదు కదండి. ఇక సరే మామూలుగా కూల్ డ్రింక్ తీసుకొని కూర్చున్నాం మేము. అయితే అంతా తిరుగుతూ తిరుగుతూ చూసామండి. ఒక్కొక్కళ్ళ గ్రూప్ అనమాట, గ్రూప్ గ్రూప్ కూడా ఆడుతున్నారు. ఒక ఇండివిజువల్గా ఆడుతున్నారు, భార్యాభర్తలు ఆడుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆడుతున్నారు. ఒక ఆవిడండి వీల్ చైర్లో వచ్చింది. నేనైతే చాలా స్టన్ అయిపోయాను ఆవిడని చూసి. వీల్ చైర్లో వచ్చి ఈవిడ ఈ గేమ్ ఆడుతుందా అనుకు అనుకున్నాను అనమాట. కార్లో వచ్చేసి వీల్ చైర్లో కూర్చొని వచ్చేసిందండి ఆవిడట. వన్ వీక్లీ వన్ టైము, one monthly one time అలా వస్తూ ఉంటుందంటండి. చూసి నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇంకా అక్కడ మేము తిరుగుతూ ఉంటే మాకు ఒక తల్లి, ఒక ఒక చిన్న పాపను తీసుకొని ఒక ఆవిడ వచ్చిందండి, భార్యాభర్తలు ఇద్దరు. అయితే వాళ్ళు తెలుగులో మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా మేము కూడా తెలుగులో మాట్లాడటం వల్ల ఆవిడ వచ్చేసి మమ్మల్ని హాయ్ అని చెప్పేసి పలకరించిందండి. ఇంకా మా బాబు ఇంగ్లీష్లో చెప్పాడు అంతగా, మేము ఇట్లా ఇండియా నుంచి వచ్చారు మా మమ్మీ డాడీ, మేము ఇక్కడే ఉంటామని చెప్పింది. ఇంకా ఆవిడ మాకు తెలుగు ఇంకా కలిపిందండి, తెలుగు మాట్లాడటం మొదలుపెట్టింది. ఇక ఆవిడ మాట కలిపింది కదా అని నేను మాట కలిపానండి. ఇంకా తనని కనుక్కున్నానండి. ఇంకా వివరంగా త చాలా చక్కగా చెప్పిందండి.
క- ఏంటండి ఇంతమంది జనము, ఏదో ఆఫీస్‌లో ఉన్నట్టుగా బిజీ బిజీగా, ఏందండి ఇంత బిజీనా? అసలు ఇంత గేమ్‌కి ఇంత బిజీ ఏంటండి అంటే అప్పుడు ఆవిడ అన్నదనమాట. లేదండి ఇది వన్ వీక్లీ వీక్లీ కంపల్సరీ వస్తారు. డైలీ వచ్చేవాళ్ళుంటారు. వేరే ఊరు నుంచి కూడా, వేరే స్టేట్ నుంచి కూడా వచ్చేసి ఇక్కడ స్టే అవుతారు. ఒక టూ డేస్, త్రీ డేస్ కూడా ఉంటారు. వన్ వీక్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడే ఆడేసి, ఇక్కడే పడుకొని, ఇక్కడే రూమ్ తీసుకొని, ఇక్కడే లంచ్ అవన్నీ ప్రిపేర్ అన్నీ వాళ్ళు తెప్పించుకొని అన్నీ తినేసి ఇక్కడే రూమ్ తీసుకొని ఉండి ఒక వన్ వీక్ హ్యాపీగా ఉండి వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అని చెప్పింది. నేనైతే ఇవన్నీ విచిత్రంగా, ఆశ్చర్యంగా విన్నానండి. అవునా అనుకున్నానండి. ఆహ్, ఇంకా ప్ర- అసలు చూసారా మీరు ప్రతి ఒక్కరు అగో చూడండి ఎలా కూర్చొని అందరూ ఎలా గేమ్స్ ఆడుతున్నారంటే ఏదో ఆఫీస్‌లో వర్క్ చేసినట్టు కంప్యూటర్ మీద కూర్చొని ఆఫీస్‌లో వర్క్ చేస్తారు చూడండి, ఆ విధంగా బిజీ బిజీగా ఆడుతున్నారండి అందరూ. దాంట్లో కొంతమంది గెలుచుకుంటున్నారు, కొంతమంది ఓడిపోతున్నారు. అయితే అన్నీ చూశానండి. ఇంకొక ఒక ఒక తల్లి కూతుర్లటండి వాళ్ళు వచ్చారు. గబగబా వచ్చిందండి. తనకు ఉంటాయండి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళ అమ్మాయికి ఒక నైంటీ ఎయిటీ అలా ఇయర్స్ ఉంటాయన్నమాట. ఆవిడ వచ్చేసింది. వచ్చేసి గబగబా కూర్చొని ఒక వన్ అవర్ ఆడిందండి. వన్ అవర్‌లోనే ఆవిడ టూ థౌజండ్ డాలర్లు గెలుచుకుందండి. వన్ అవర్‌లో టూ థౌజండ్ డాలర్లు గెలుచుకుంది. నెంబర్లు ఆలోచిస్తుంది, నెంబర్లు నొక్కుతుంది, తల్లి కూతుర్లు మాట్లాడుకుంటున్నారు. టక టక గెలుచుకుందండి. అమ్మో! మాకు ఆశ్చర్యం అనిపించింది. సరే ఇవన్నీ చూసాక ఇంకా ఊరుకోలేం కదండి, మన ప్రాణం ఆగదు కదండి. ఇంకా మా వారు సిట్టింగ్‌లో కూర్చున్నారండి. మా వా అప్పటికి మా బాబు చెప్తున్నారు, వద్దు డాడీ ఇది ఆడితే మరి ఆహ్, ఇదిగా ఉంటుంది వద్దు అని మా ఇద్దరు పిల్లలు చెప్తున్నా కూడా మా వారు సరే ఇంత దూరం వచ్చాము ఏదో సరదాగా ఆడదాం అని చెప్పేసి కూర్చున్నారండి. కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ ఆడారండి. హాఫ్ అన్ అవర్ అనే ఫార్టీ మినిట్స్ దాకా ఆడారండి. హ్మ్, తనకి బాగానే వచ్చాయండి. ఆరు వందల యాభై డాలర్లు వచ్చాయండి. ఆరు వందల డాబల్ ఆరు వందల యాభై డాలర్లు రాగానే మా అబ్బాయి ఇంకా లేమన్నాడండి, ఇంటికి వెళ్ళిపోదాం రా, అప్పటికే వన్ ఓ క్లాక్ అయింది నైట్. ఇంకా మనం వెళ్ళిపోదాం రా డాడీ వద్దు అని చెప్పేసి అన్నారు. ఏ లేదులే ఇక్కడే గెలుచుకున్నాం పోతే పోయి ఇంకా పోతాయి డాడీ వద్దు వద్దు అని మా పిల్లలు చెప్తున్నా కూడా ఇగో మా వారు కూర్చొని ఆడుతున్నారండి. ఏ ఏం కాదు ఇక్కడే గెలుచుకున్నాంగా ఇక్కడే పో బా ఇచ్చేద్దాం ఈ డబ్బు వద్దు మనం ఇంటికి తీసుకెళ్ళకూడదు ఈ డబ్బు అని చెప్పేసి ఇంకా కూర్చున్నారండి. కూర్చొని సరదాగా కూర్చొని ఇంకా ఆడుతూ ఉన్నారు. ఇంకో వన్ అవర్ ఆడారండి. వన్ అవర్‌లో మొత్తం సహా ఇంకా పైనుంచి ఒక థర్టీ డాలర్స్ తనయే ఎగస్ట్రా వెళ్ళిపోయినాయండి. ఇంకా, ఇంకా అప్పుడు లేసారండి. ఇగోండి మా వారు ఆడుతున్నారు కదండి, ఎదురుంగా అబ్బాయి చూడండి ఎప్పటినుంచో కూర్చున్నాడండి. ఏదో ఆలోచిస్తున్నాడు, నెంబర్లు నొక్కుతున్నాడు, డబ్బులు వస్తున్నాయి పోతున్నాయి, ఆ, వెళ్తున్నాడు, ఆ, మళ్ళీ డ్రింక్స్ తెచ్చుకుంటున్నాడు, మళ్ళీ ఆలోచిస్తూ మళ్ళీ నెంబర్స్ నొక్కుతున్నాడు. అబ్బో! అసలు నిజంగా అండి ఈ కసినో ఎలా ఉందంటే మనకైతే టైం పాస్ అయిపోయిందండి.